Hyderabad జాంబాగ్కు చెందిన B J P corporator Rakesh Jaiswal B H M C G H M C circle పద్నాలుగులో పనిచేస్తున్న సెక్షన్ ఆఫీసర్పై దాడికి పాల్పడ్డాడు. ఈ ఘటనతో ఆగ్రహించిన జీహెచ్ఎంసీ ఉద్యోగులు విధులను బహిష్కరించి ఆందోళనకు దిగారు. ఒక ప్రజాప్రతినిధి ప్రభుత్వం అధికారిపై దౌర్జన్యం చేయడం ఏంటి అని ప్రశ్నించారు. సర్కిల్ పద్నాలుగుకి తాళం వేసి నిరసన వ్యక్తం చేస్తూ కార్పొరేటర్పై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఆవాజ్ దో, ఆవాజ్ దో. ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత. Corporator, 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 corporator. Rakesh Jaiswal, Rakesh Jaiswal, Rakesh Jaiswal, Rakesh Rakesh Jaiswal. ఆవాజ్ దో, ఆవాజ్ దో.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.